Hi friends, how are you? నేను మీ దుర్గా రవళి ఐకాన్స్. నేను ఈరోజు ఈ ఇంటికి కటింగ్ చేసి పైపులు పెట్టబోతున్నాను. చూస్తాను రండి, ఎలా ఎలా ఇచ్చాను అనేది ఇప్పుడు చూపిద్దాం రండి. మీకు చూడండి ఒకసారి ఈ లైను, ఈ లైన్ మొత్తం ఇట్లా ఇట్లా ముందుగానే గీసుకొని ఉన్నాం మనం. ఈ లైన్ అంతా ఇప్పుడు మనం కట్ చేసి పైపులు పెడతాము. ఇప్పుడు దీన్ని, ఇదేమన్నా హాలు, ఈ లోపలికి వచ్చేసరికి బెడ్రూమ్ అండి. ఇది ఇది బెడ్రూము. ఇక్కడికి వచ్చేసరికి మాస్టర్ బోర్డు ఉంది. ఇక్కడ ఏమన్నా ఇక్కడ ఇక్కడ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ ఇది ఇది మాస్టర్ బోర్డు. ఇక్కడికి వచ్చేసరికి టీవీ బోర్డు అండి, ఇది టీవీ బోర్డు. ఇంకా వచ్చేసరికి పంట ఇవన్నీ మన సామాన్లు అండి. ఈ స్కిప్పింగ్ మిషన్, ఇది స్కిప్పింగ్ మిషన్ అండి. ఇది ఇది ఏమన్నా కటింగ్ మిషన్. ఈ ఇప్పుడు ఇదంతా పని చేసి పెడతాం మేము. ఇప్పుడు పైపులు పెట్టిన కాంచి మళ్ళీ మీకు ఇంకొక వీడియోలో చూపిస్తాము. Okay, bye friends.